చిన్న కోరిక సార్, అందరూ చెప్పేది కళ్ళు మూసుకొని కొంచెం వాళ్ళు కూడా అది ఫీల్ కావాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు అందరూ కళ్ళు మూసుకోవాలా?
ఎందుకంటే నాకు అది చాలా మంచిగా అనిపించింది, అందుకే వాళ్ళు కూడా అది ఫీల్ అవుతే బాగుంటదేమో అనిపించింది, అందుకే చెప్తున్నాను, రిక్వెస్ట్ అంతే.
ఓకే ఫ్రెండ్స్, అందరం ఒక 2 minutes కళ్ళు మూద్దాం, స్వప్న మ్యామ్ చెప్పినట్లు.
రిక్వెస్ట్ సార్, వేరే అనుకోకండి అందరూ మాస్టర్స్ ప్లీజ్.
ఓకే ఓకే, కన్నయ్య చెప్పారు ఇది. కళ్ళు మూద్దాం.
ముందుగా జగద్గురువు అయిన ఆ కృష్ణ కన్నయ్యకు ఆత్మ ప్రణామాలు. తర్వాత విశ్వగురువు కలియుగ జగద్గురువు అయిన మన గురువుకు సుభాష్ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు, పవన్ సార్కి ఆత్మ ప్రణామాలు, నాయుడు సార్కి ఆత్మ ప్రణామాలు, గ్రూప్ లో ఉండే అందరు మాస్టర్స్ కి ఆత్మ ప్రణామాలు, ఈ సరస్వతి వేదికకు ధన్యవాదాలు. ఇవాళ మీరు మెడిటేషన్ లో కూర్చోబెట్టారు కదా సార్, అప్పుడు మెడిటేషన్ లో కూర్చున్నప్పుడు ఒక 6 అడుగులు ఉండే ఒక పాదం మొత్తం పువ్వులతో నిండుకొని ఉంది. ఆ పాదం నా మీదుగా వస్తుంది. ఏంటి ఇంత పెద్దగా ఉంది పాదం, నా మీదుగా వస్తుంది అని అనుకునే లోపడే ఆ పాదం నా గుండెల్లోకి వెళ్ళిపోయింది సార్. ఇంత పెద్ద పాదం గుండెల్లోకి ఎలా వెళ్ళిపోతుంది అని నేను అనుకుంటూ ఉండంగానే కన్నయ్య వచ్చి ఏం చెప్పారంటే, నువ్వు కోరుకునిందాడే నీ లోపలికి నేను ప్రవేశిస్తాను అని చెప్పేశాను కదా, అందుకే నీ లోపలికి ప్రవేశిస్తున్నాను అని చెప్పేసి చెప్పేశారు. ఆ తర్వాత నేను కళ్ళు మూసుకునే లోపల నన్ను తీసుకెళ్లి ఒక సముద్ర మధ్యలో ఒక పెద్ద రాతి ఉంది, అక్కడ కూర్చోపెట్టేశారు. కూర్చోపెట్టేసి ఎదురుగా కన్నయ్య కూడా కూర్చున్నారు. ఏంటి ఇది, చుట్టూ సముద్రం ఉంది, ఇక్కడ నన్ను కూర్చోపెట్టేశారు, అసలు ఇదేం ప్రదేశం కన్నయ్య అంటే, ఇది రామేశ్వరం దగ్గర ఉండే వివేకానంద రాక్ మెమోరియల్ అని చెప్పేశారు. వివేకానందుడికి ఆ రాయి మీద కూర్చున్నప్పుడే ధ్యానంలో ఆయనకి అన్ని తెలిసాయని చెప్పేసి చెప్పాడు. ఇప్పుడు నీకు కూడా జ్ఞానం అనేది ఇవ్వడానికి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చేసాను అని చెప్పేసి చెప్పేశారు. ఆ తర్వాత ఏం చూపించారంటే, చూడు ఒకసారి అంటే చూస్తే కింద ధ్యాన యోగ ముద్రంలో మనం షట్చక్ర త్రికోణాకృతిలో ఉండే ఒక చక్రం ఉంది, దాని కింద కన్నయ్యతో నాకు కలుపుకొని ఒక పెద్ద చక్రం ఉంది సార్. ఇప్పుడు నువ్వు ధ్యానంలో నిమగ్నమవ్వు అని చెప్పేశారు. ధ్యానంలో నిమగ్నం అయ్యేసరికి మీరు విశ్వం నుంచి సమస్త కాంతి మన మీదకి ప్రవేశిస్తుంది చూడండి అని చెప్పేసి మీరు ఎప్పుడైతే చెప్తున్నారో ఆ సముద్రం మొత్తం ముంచేసినట్టు మీదకి వచ్చేసింది. కన్నయ్య ఏంటి ఇది సముద్రం మొత్తం ముంచేస్తుందంటే, భయపడకు, నువ్వు ఉన్నది ధ్యానంలో కాబట్టి అది నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ధ్యానంలో కేవలం ధ్యానంలో నిమగ్నం కా అని చెప్పేశారు. ఎప్పుడైతే ధ్యానంలో నిమగ్నం అయిపోయానో ఆ సముద్ర గర్భం ముంచినప్పుడు లోపలికి తీసుకెళ్లిపోయింది. శ్వాస ఆడట్లేదా అని నేను అనుకుంటే లేదు, శ్వాస మంచిగా ఆడుతుంది, లోపలికి తీసుకెళ్లిపోయింది. లోపల ఒక శివుని విగ్రహం కనిపించింది. ఏంటి కన్నయ్య ఇది అంటే, ధ్యానంలో నువ్వు నిమగ్నమైనప్పుడు నీలో ఉండే అంతరాత్మ నీకు ఆ శివయ్యలా కనిపిస్తుంది అని చెప్పేసి చెప్పేశాడు. చెప్పేశాక ఏం చేసిందంటే రామేశ్వర లింగం లాగా చూపించేసి అనంత విశ్వంలోకి ఆ లింగం తీసుకుపోయి చూపించేశారు. ఏంటి కన్నయ్య ఇది అంటే, ఇది రామేశ్వర లింగం. ఇది ఎక్కడ ఉంది అంటే ఇక్కడ సముద్రానికి అక్కడ జన సముద్రానికి మధ్యలో ఉంది. అంటే నువ్వు ఎప్పుడైతే ధ్యానం అనే ఈ సముద్రంలో మునిగి, అంటే సంసారం అనే సాగరంలో ఉండి ధ్యాన సముద్రంలో ఉంటావో నువ్వు రామేశ్వర లింగంగా మారుతావు. అంటే రామ అంటే రాక్షస మదనం జరిగి, నీలో ఉండే రాక్షసుల మదనం జరిగి, లింగం అంటే నువ్వు లయమైతావు, ఈశ్వరుడుగా మారుతావు. అప్పుడు ఈ లింగాకార స్వరూపము అంటే నువ్వు ఒక కాంతి స్తంభంలా మారి అనంత విశ్వం వరకు చేరుకుంటావు అని చెప్పేసి చూపించారు. ఆ అనంత విశ్వం వరకు ఏ విధంగా ఉంది అంటే తపోమండలం, కాంతి మండలం, నక్షత్ర మండలం, సూర్యమండలం, చంద్రమండలం అన్ని దాటి నీవు విశ్వలోక మండలం వరకు ప్రయాణం చేస్తావు అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత ఏం చెప్పారంటే, నీవు జ్ఞానాన్ని తెలుసుకోవడానికి పండితుడివే కావాల్సిన అవసరం లేదు, పామరుడు కూడా జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. ఆ పామరుడు కూడా ఎప్పుడు జ్ఞానాన్ని తెలుసుకుంటాడు అంటే నీవు నీలో ఉండే ప్రేమ శక్తిని, కరుణాశక్తిని, జ్ఞానశక్తిని, క్షమాపణ, కృతజ్ఞత, ధ్యాన శక్తి, వీటి అన్నిటినీ నీవు సమానంగా స్వీకరించినప్పుడు, నువ్వు ధ్యాన శక్తికి సర్వస్వ శరణాగతి చెందినప్పుడు నువ్వు భక్త కన్నప్పలా మారిపోతావు అని చెప్పేశారు. భక్త కన్నప్పలా మారిపోతావు అంటే ఆ భక్త కన్నప్ప పండితుడేం కాదు, తనకు పునర్జన్మలు కానీ, ఆగామి కర్మలు, ఈ కర్మలు, ఏ కర్మల గురించి ఎటువంటి జ్ఞానం లేదు. కానీ ఆయన ఏం చేశాడు? ప్రేమతో, నమ్మకంతో ఆ శివయ్యకు ఏం పెట్టాడు? మాంసం పెట్టాడు. కానీ శివయ్య ఏం చేశాడు? ఆయన దగ్గర నుంచి కనులు తీసుకొని జ్ఞాన నేత్రాలు ఇచ్చాడు. నువ్వు కూడా ఎప్పుడైతే ధ్యాన శక్తిలో నువ్వు సర్వస్వ శరణాగతి చెందుతావో ఆ శివయ్య నీలో ఉండే మాంసాన్ని గ్రహించిండు కదా. మాంసం అంటే నీలో ఉండే అర్షడ్ వర్గాలను తను గ్రహించేసి నీలో ఉండే అజ్ఞానం అనే నేత్రాలను తను స్వీకరించేసి జ్ఞాన నేత్రాన్ని నీకు ఓపెన్ చేస్తాడు. ఎప్పుడైతే నువ్వు జ్ఞాన నేత్రాన్ని తెరుచుకున్నావో నీకు సమస్తము బోధపడుతుంది. అప్పుడు నిన్ను నువ్వు ఒకసారి చూసుకో అని చెప్పేసి చెప్పారు. ఎప్పుడైతే ఆ విధమైన జ్ఞాన నేత్రం ఓపెన్ అయ్యి నన్ను నేను చూసుకున్నానో అదే రాయి మీద నన్ను నేను ఆంజనేయునిగా చూసుకున్నాను. ఆంజనేయునిగా చూసుకున్నప్పుడు ఎదురుగా శ్రీరామ ప్రభువు కనిపిస్తున్నాడు. ఇదేంటి కన్నయ్య మీరు రాముడుగా కనిపిస్తున్నారు అంటే, రామ అంటే రాక్షస మదనం చేసిన వాడు, అంటే నీలో ఉండే ఆత్మారాముడు, నీలో ఉండే సకల అన్ని యొక్క అరిషడ్వర్గాలను నాశనం చేసింది కాబట్టి ఇప్పుడు నీ ఆత్మ ఆత్మారాముడిగా మారింది. ఆంజనేయుడు అంటే పవనపుత్రుడు, శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల నువ్వు పవనపుత్రునిగా మారావు. పవనపుత్రునిగా మారినప్పుడు ఆ ఇరువురి కలయిక ఏ విధంగా ఉందంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకే ఆ రాముడు ఆయనకి ఏమని వరం ఇచ్చిండు అంటే చిరంజీవి అవ్వమని వరం ఇచ్చాడు అనమాట. నీలో ఉండే రాక్షస మదనం జరిగి ఆ వాయుపుత్రుని ద్వారా నీలోని నీవు నీ అంతరాత్మలో ఉండే రాముణ్ణి నువ్వు ఎప్పుడైతే కలుసుకుంటావో నిన్ను కూడా చిరంజీవిని చేస్తాడు అని చెప్పేశారన్నమాట. ఆ విధంగా చిరంజీవిని చేసినప్పుడు నీవు ఈ సంసారం అనే సాగరాన్ని ధ్యాన సముద్రంలో మునిగి సంసారం అనే సాగరాన్ని ఆంజనేయునిలాగా దాటుతావు. అంటే ఒక్క నిమిషంలోనే లయమయ్యి నువ్వు ధ్యానంలో నిన్ను నువ్వు ఆంజనేయునిగా మార్చుకున్నప్పుడు ఎన్నో జన్మల నుంచి వస్తున్న నీ ఈ ప్రయాణం అనే సాగరాన్ని ఒక్క క్షణంలో దాటిచ్చి నీకు అష్టసిద్ధులను ప్రసాదించి ఏ విధంగా అయితే ఆంజనేయుడు సూర్యమండలం వరకు ప్రయాణించాడో ఆ విధంగా నిన్ను నీవు ఎక్కడి వరకైనా ప్రయాణం చేయగలుగుతావు. ఆ విశ్వశక్తిలోనికి నీవు లీనమవుతావు. కాబట్టి నీకు ప్రతి ఒక్కటి తెలవాల్సిన అవసరం లేదు, నువ్వు పండితుడు కావాల్సిన అవసరం లేదు. కానీ నీవు ప్రేమ శక్తిని, కరుణాశక్తిని, క్షమాపణను, కృతజ్ఞతను, ధ్యాన శక్తిని నిన్ను నీవు నిలుపుకుంటావో అప్పుడు నిన్ను ఆంజనేయునిగా మారుస్తాడు అని చెప్పేసి చెప్పారు సార్. ఇది ఇవాళ కన్నయ్య నాకు చెప్పింది. నాకు చాలా ఆనందం అనిపించింది. Thank you sir, thank you so much.
Thank you తల్లి. చాలా అద్భుతంగా చెప్పారు.